ఎవరైనా అమ్మ, ఎవరైనా ఏదైనా ఇడ్లీ కానీ ఉప్మా కానీ కావాల్సి అడగండి. ఇడ్లీ కూడా ఎవరన్నా అడగండి. చట్నీ వేసుకో. ఓకే, చట్నీ కూడా వేసుకో.
ప్లేట్లు బాగా సెట్ అయ్యాయి.
చాలా బాగుంది. వీళ్ళకి ఇంకోటి
అక్కడికి ఇచ్చేసి ఇక్కడికి వచ్చానమ్మా.
గుర్రంలోనే ఇంకోటి ఉంది అక్కడ అలాంటిది.
సంపాదించుకుంది చాలా మంది మెచ్చుకున్నారంటే కారణం ఇతనే, మా హస్బెండ్ కావూరి సురేష్ కుమార్. ఇతనే అనుకుని సపోర్ట్ చేయబట్టి ఈ రోజు రాజమండ్రిలో good care helping society అంటే ఒక ఉన్నత శిఖరంలో నిలబడగలిగింది. మనకి కలిగిన దాంట్లో ఎదుటి పెట్టాలి, ఎదుటి కష్టమైతే ఆదుకోవాలని ఇతనే నేర్పారు. ఆ కాన్సెప్ట్ తో స్థాపించిందే good care helping society. ఈ రోజు అతని పుట్టినరోజు సందర్భంగా అందరూ పెట్టేది కాకుండా కొంచెం స్పెషల్ గా పెట్టాలనే ఉద్దేశంతో రాగి ఇడ్లీ, ఓట్స్ ఉప్మా ఇలా మిక్స్ అయిపోయింది. ఎందుకంటే అన్నము, చికెన్ కర్రీ అందరూ పెడుతున్నారు. ఇది కొంచెం శ్రమతో కూడుకుంది, కానీ కొంచెం కష్టపడి చేశాను. ఎలా ఉందో తినండి, చాలా మంచిది. Thank you.
ఎంతోమంది దాతలు ఎంత ముఖ్యమో ఇతను కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే దాతలతో మాట్లాడి అన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళతో మాట్లాడి ఇదేంటి ఇదేంటి అని చెప్పి ఎక్కడ ఏ రిక్వెస్ట్ ఉందో అన్ని మాట్లాడి ఏర్పాటు చేస్తే సారే సురేష్ సారే. సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీకు చెప్పారు ప్లేట్లు అవసరమని. అలా చెప్పగానే మణిమాణిక్యం అనే అమ్మాయి ఉన్నది కదా రమాదేవి గార్డెన్స్ లో, అక్క నా దగ్గర ఉన్నాక ప్లేట్లు పట్టుకెళ్ళండి కానీ వెంటనే ప్లేట్లు ఇచ్చారు ఆవిడ. అదే వెంటనే పట్టుకెళ్ళండి, ఇంకా కావాల్సి ఇస్తాను అక్క నేను అని చెప్పారు. ఆ మేడం గారి సహకారంతో ప్లేట్లు ఇచ్చారు. అలాగే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాం, రాగి tea, oats, dry fruits, salad, fruit salad, sweet, ఇవన్నీ ఏదో మాకు కలిగినంతలో మేము ఏర్పాటు చేయగలగాలని మంచి ఫుడ్ అనుకుంటాను. ఇది మీరందరం మీ ప్రార్థనలోనే, పూజల్లోనే, నమాజ్లోనే గుర్తుపెట్టుకున్నామా? ఎందుకంటే సంస్థ బాగుంది, ఇచ్చే దాతలు బాగుంటేనే మేము మీకు సహాయం చేయగలం. కాబట్టి మీరందరూ సార్ బాగుండాలని ఇప్పుడు 52 కంప్లీట్ చేసి 53గా రీచ్ అయ్యారు. ఇంకా నిండు నుండి చాలా మందికి ఇలాంటి వాళ్ళందరికీ సహాయం అందించాలని.
Day to you. May God bless you. Happy birthday to you. May God bless you.
Happy birthday to you. K Suresh Kumar గారు తండ్రి యొక్క ప్రేమతోనూ, కుమారుడి యొక్క కృపతోనూ, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి వీళ్ళు మరణాన్ని ఈ రోజు బతికితే దేవుని చిత్తం, రేపు దేవునికే సమస్తం అని వారు ఆ రకంగా పౌలు చెప్పినట్టు గురి యొద్దకే మా పరుగు, మరి ఏ దేవుడి కాదు, గురి యొద్దకు పరిగేంత వరకు మా తుది శ్వాసను కూడా లెక్క చేయము అని వారు ఆ రకంగా మరి కోవిడ్ 2 సంవత్సరాల నిర్విరామంగా ఎడతెరిపి లేకుండా పోరాటం చేశారు.
ముఖ్యంగా ఈ సంస్థలోనే కళ్ళు కనపడిన వాళ్ళు, నడవలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా ఎక్కడ ఏ సంస్థలో ఉంచుకుంటున్నారో అనేది లేదు. బ్రదరు వాలంటరీగా వాళ్ళు పెట్టుకొని అన్ని సహాయాలు అందిస్తాను. నేను ఎవరికి చెప్పి ఫోన్ చేసి పంపించినా సరే పంపించాను సిస్టర్ అని చెప్పి హోమ్లో ఇద్దరు ముగ్గురికి కళ్ళు కనపడవు. ఎవరు కొంతమంది అయితే నడవలేని వాళ్ళు కూడా వాళ్ళందరినీ ఎంతో ఓపికగా వెంకటేష్ బ్రదరు చూసుకుంటున్నారు. అలాగే ఎంతో కష్టపడి వంట చేసిన అమ్మ కూడా ఈ సంస్థకి మా ప్రత్యేక ధన్యవాదాలు. మాకు తెలిసినంత వరకు, మాకు ఊపిరినంత వరకు ఈ సంస్థకి చేదుడు వాదుడుగా ఉంటారు.
ఆ దేవాది దేవునికి మొదటగా ఆయన పాదాలకు వందనాలు చెల్లించుకుందాం. ఎందుకంటే మన ప్రియ సహోదరుడు కావూరి సురేష్ కుమార్ గారు, మరి అదేవిధంగా చెల్లి కావూరి వరలక్ష్మి గారు ఈ యొక్క గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ యొక్క social service
తినండి.
బ్రదర్ కూడా
మళ్ళీ రాగి
ఆ చట్నీలా తెచ్చేయండి బాబు గారు.
ఇంకా మీకు ఏం లేదా?
అది నాకు
పైకి రా, పెట్టేసుకో, పైకి రా.
దమ్మ దమ్మ
ప్లేట్లు అలాగే
చూడండి, అన్ని పెట్టిన తర్వాత ప్రార్థన.
మీరే తినాలని తీయగా మాట్లాడాలి.
మీరు పెట్టలేదా?
ఇదిగో పెట్టానా? ఆ చట్నీ కింద అక్కడ పెట్టేసి పెట్టు.
వ్యవస్థ ప్రారంభం నుంచి కూడా డిసెంబర్లో మనం మొదలుపెట్టాం. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మరి ఇంకా ఆ రోజు ఈ రోజు అని కాదు, ఎవరు ఎక్కడ ఎలా ఉన్నా కానీ వ్యవస్థని ప్రేమించి ప్రతి విషయంలో కూడా మనల్ని ముందుకు తీసుకుని మరి అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సిస్టర్ వరలక్ష్మి గారికి, అలాగే సార్ గారు సురేష్ గారికి ఈరోజు ప్రత్యేకంగా పుట్టినరోజు జరుపుకున్నటువంటి సురేష్ సార్ గారికి ప్రత్యేకంగా మన సంస్థ తరఫున నేను వ్యక్తిగతంగా కూడా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని, అలాగే మన వ్యవస్థకు కూడా ఇంకా మరిన్ని ప్రోత్సాహాలు అందించాలని, వారి ఇతరుల ద్వారా వారు ఎవరైతే మాట తీసుకున్నారో వారు ఏం చేయాలని ఆ రకంగా మనకి ఇంకా ప్రోత్సాహం వారి ద్వారా రావాలని, అలాగే మీరు కూడా ఎంతగానో మనల్ని ప్రేమించి ప్రతి విషయంలో మీరు ఆల్రెడీ ఉన్న మొదటి నుంచి చాలా పరిచయస్తురాలు. అలాంటి మరి ఆమె కుటుంబం కానీ, వాళ్ళు ఆవిడ చేసేటువంటి పరిచర్య కానీ, ఆవిడ చేసేటువంటి సంఘ సేవ కానీ ప్రతిదీ కూడా మరి ముఖ్యంగా ఎంతో ప్రయాసపడి ఇలాంటి, ఎందుకంటే పొద్దుటే లేచి ఈ రోజు ఇంత కార్యక్రమం చేయాలంటే మనం అనుకున్నంత తేలికైంది కాదు. కాబట్టి అంతగా మనల్ని ప్రేమించి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ మరొకసారి సురేష్ గారికి many many happy returns of the
అందరికీ వందనాలమ్మా. ఈరోజు good care helping society రాజమండ్రిలో ఎంత పేరు సంపాదించుకుంది, చాలా మంది మెచ్చుకుంటారంటే కారణం ఇతనే, మా హస్బెండ్ కావూరి సురేష్ కుమార్. ఇతనే అనుకుని సపోర్ట్ చేయబట్టి ఈరోజు రాజమండ్రిలో గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ అంటే ఒక ఉన్నత శిఖరంలో నిలబడగలిగింది. మనకి కలిగిన దాంట్లో ఎదుటి వాళ్ళకి పెట్టాలి, ఎదుటి వాళ్ళకి కష్టమైతే ఆదుకోవాలని ఇతనే నేర్పారు. ఆ కాన్సెప్ట్ తో స్థాపించిందే గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ. ఈ రోజు అతని పుట్టినరోజు సందర్భంగా అందరూ పెట్టేది కాకుండా కొంచెం స్పెషల్ గా పెట్టాలనే ఉద్దేశంతో రాగి ఇడ్లీ, ఓట్స్ ఉప్మా, డ్రై ఫ్రూట్స్ పెట్టాను. ఎందుకంటే అన్నము, చికెను, కర్రీ అందరూ పెడుతున్నారు. ఇది కొంచెం శ్రమతో కూడుకుంది, కానీ కొంచెం కష్టపడి చేశాను. ఎలా ఉన్నా తినండి, చాలా ఉంటుంది. Thank you.
Thank you.
రాజమండ్రిలో ఇంత మంచి పేరు సంపాదించుకుని మీలాంటి వాళ్ళందరికీ సాయం చేస్తుందంటే ఎంతో మంది దాతలు ఎంత ముఖ్యమో ఇతను కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే దాతలతో మాట్లాడి అన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళతో మాట్లాడి ఇదేంటి ఇదేంటి అని చెప్పి ఎక్కడ ఏ రిక్వెస్ట్ ఉందో అన్ని మాట్లాడి ఏర్పాటు చేసే సారే సురేష్ సారే. సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీకు చెప్పారు ప్లేట్లు అవసరమని. అలా చెప్పగానే మణిమాణిక్యం అనే అమ్మాయి ఉన్నారు రమాదేవి గార్డెన్స్ లో, అక్క నా దగ్గర ఉన్నాక ప్లేట్లు పట్టుకెళ్ళండి కానీ వెంటనే ప్లేట్లు ఇచ్చారు ఆవిడ. అదే వెంటనే పట్టుకెళ్ళండి, ఇంకా కావాల్సి ఇస్తాను అక్క నేను అని చెప్పారు. ఆ మేడం గారి సహకారంతో ప్లేట్లు ఇచ్చారు. అలాగే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుని రాగి idli, oats upma, dry fruits, salad, fruit salad, sweet ఇవన్నీ ఏదో మాకు కలిగినంతలో మేము ఏర్పాటు చేయగలగాలని మంచి ఫుడ్ అనుకుంటాను నేను ఇది.
Sweet.
మీరందరం మీ ప్రార్థనలోనే, పూజల్లోనే, నమాజ్లోనే గుర్తుపెట్టుకోండి అమ్మా. ఎందుకంటే సంస్థ బాగుంది, ఇచ్చే దాతలు బాగుంటేనే మేము మీకు సహాయం చేయగలం. కాబట్టి మీరందరూ సార్ బాగుండాలని ఇప్పుడు 52 కంప్లీట్ 53లో రీచ్ అయ్యారు. ఇంకా నిండు ఉండి చాలా మందికి ఇలాంటి వాళ్ళందరికీ సహాయం చేస్తామని కోరుకుంటున్నాను.